మనసుని ఎప్పుడైతే వాక్యంతో నింపుకుంటారో మీకు చెడు ఎంటర్ అవ్వడానికి అవకాశం ఉండదు. చెడు రాకుండా ఎలా చేయొచ్చు మనసుని? మీరు ఖాళీగా కూర్చున్నారు అనుకోండి, చెడు వచ్చి కూర్చుంటుంది. An idle man's brain is devil's workshop అన్నారు. మీకు తెలియదులే సామెతలు, మీకు తెలియదు, ఇంగ్లీష్లో అసలు తెలియదు. నెక్స్ట్ లైన్ ఏంటని చూస్తున్నారు చైతన్య బ్యాచ్. ఇలాంటివి అక్కడ ఏం చెప్పరు. అండ్ ఐడిల్ మ్యాన్ అంటే ఖాళీగా కూర్చున్నాడు అనమాట. వాడి మనసు ఎలా ఉంటుందంటే దయ్యాల కర్మాగారం లాగా ఉంటుంది అనమాట. ఒక ఆయన చాలా అద్భుతంగా దీన్ని ట్రాన్స్లేట్ చేశాడు, సోమరి మనసు సాతాను ఆఫీస్ అని. ఏం చేయకుండా కూర్చున్నాం అనుకో ఏమవుతుంది? ఖాళీ మనసుతో కూర్చుంటే ఖాళీ మనసుతో ఉన్న వాళ్ళని వాడు ఆడుకుంటాడు. మీ మనసును కాచుకోవడం తర్వాత సంగతి, వాడు ఆడుకోవడం మొదలెడతాడు. అందుకని మీరేం చేయాలి? మనసుని వాక్యముతో నింపుకోవాలి, ధ్యానించాలి. మళ్ళీ మళ్ళీ ఆలోచించడమే ధ్యానించడం. ఎవరైతే ఏ యవనస్తులైతే మనసుని లో వాక్యాన్ని నింపుకొని మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తారో వాళ్ళ మనసుల్లోకి లోకం, పాపం, చెడు రావడం చాలా చాలా కష్టం.